సికింద్రాబాద్ రైల్వేస్టేషన్ పునర్నిర్మాణ పనులపై భాజపా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి పరిశీలించారు. 750 కోట్లతో అత్యాధునిక సౌకర్యాలతో స్టేషన్ అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయన్న కిషన్ 2025 కల్లా ఎయిర్పోర్ట్ తరహాలో రూపుదిద్దుకుంటుందన్నారు. అదేవిధంగా వచ్చే నెలలో ప్రధాని నరేంద్ర మోదీ చర్లపల్లి టెర్మినల్కు జాతికి అంకితం చేస్తారని కిషన్ రెడ్డి వెల్లడించారు.
Temporary booking office उधर है। यस मैम, इधर आए। వచ్చారు సార్, వచ్చారు.
మనం కూడా मैं बोलने का मतलब है, सभी स्टेशन ऐसा लगा के रेवेन्यू बात है ना, अपने को ज़्यादा रेवेन्यू एक ही कंपनी चार पांच कंपनी का एड्स भी डाल सकते हैं उसमें, एक मेंटेन करेंगे अपना।
ఇక్కడ చాలా మంది ఉన్నారు ఇక్కడ కూడా. కొంచెం ఇక్కడ రమ్మని చెప్తావా? <laughs>